అందరికీ నమస్కారం. ధ్యానగురు Brahmarshi Pitamaha patriji గారికి శతకోటి వందనాలు. నా పేరు సుబ్రహ్మణ్యం. నేను సైన్స్ టీచర్గా పనిచేస్తూ ఉండేవాడిని. 2021లో రిటైర్డ్ అయిన తర్వాత ఈ త్రినేత్ర పిరమిడ్కి సెక్రటరీగా చేశారు. ఇక్కడ సేవలు అందిస్తూ ఉన్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. మరి నా ధ్యాన అనుభవాలంటే ఏంటంటే, నేను 2014 నుంచి యోగా నేర్చుకొని యోగా పుత్తూరు పట్టణంలో ఉండే వాళ్ళకి ఉచితంగా నేర్పిస్తూ వస్తున్నాను. యోగా నేర్పిస్తూ ఉంటే శారీరక ఆరోగ్యమే కదా, మానసిక ఆరోగ్యం కూడా ముఖ్యం కదా అని ధ్యానం వైపు వెతుక్కుంటూ వచ్చాను. ఆ ధ్యానం మార్గంలో మాకు దగ్గరలో ఉన్నటువంటి రామచంద్ర మిషన్కి పోయాము. హార్ట్ఫుల్నెస్ కొద్ది రోజులు చేశాము. అదేవిధంగా అక్కడ కూడా నాకు కనెక్ట్ కాలేదు అంత ఇదిగా. తర్వాత బ్రహ్మకుమారీస్ ఉంది, అక్కడికి వెళ్ళి కొద్ది రోజులు అక్కడ చేయడం జరిగింది. అక్కడ కూడా అందరూ వస్తున్నారు, చేసుకుంటున్నారు, వెళ్తున్నారు, కానీ నాకు సాటిస్ఫాక్షన్ అనేది కలగలేదు. సరే, అలా మాకు ఇక్కడ ధనమ్మ మేడం, మదనమ్మ మేడం అని వీళ్ళు ఇద్దరు మేడమ్స్, వాళ్ళు ధ్యానంలో అప్పటికే ప్రవేశమైండారు. గిరివర్మ సారు, నాగరాజ్ సార్ అని వీళ్ళంతా మా సీనియర్సు. ఈ శ్వాస మీద ధ్యాస మార్గంలో ఉన్నారు వాళ్ళు అప్పటికే. మరి అప్పుడు 2011లో ఇక్కడ త్రినేత్ర పిరమిడ్కి కడగాలు వేయడం కొద్ది వరకు స్టార్ట్ చేసి అలా నిలిచిపోయింది. అప్పుడు వాళ్ళు ధనమ్మ మేడం అనే మేడం గారు రిటైర్డ్ సూపరింటెండెంట్, వాళ్ళ ఇంటి పైన పిరమిడ్ కట్టి అక్కడ ధ్యాన ప్రచారం చేస్తూ ధ్యానం చేస్తూ ఉన్నారు. అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ధ్యానం చక్కగా కుదురుతూ ఉంది. అక్కడ కళ్ళు మూసుకొని కూర్చుంటే ఏదో తెలియనటువంటి ఒక శక్తి శరీరాన్ని ఆవహించినట్టు, ఒక అనుభూతి కలిగినట్టు. అక్కడ సప్తాహం పెట్టారు. సప్తాహం సంగీత బాబు గారు తిరుపతి నుంచి ఆయన సప్తాహం పొద్దుటూరు మేడమ్స్ని ప్రతిరోజు పిలిపించి మాకు క్లాసులు ఇప్పించారు. అప్పుడు అద్భుతంగా శశి కిషోర్ అని అతను నిర్వహించి మమ్మల్ని అంతా ధ్యానంలో ఇంత అనుభూతి, ఆ అనుభవాలు పొందొచ్చునా అంటే సేవ కూడా ఇలా చేయొచ్చా అని అతను శశి సార్ నుంచి నేర్చుకున్నాము. అద్భుతంగా ఆయన సొంత ఖర్చులతో మాకు అంతమందికి 30-40 మందికి ఒక రోజుకి అల్పాహారం చేయడం, తెచ్చివ్వడం, మేము ఏదైనా సహాయం చేస్తానని ఒప్పుకునేవాడు కాదు. అలా సేవ చేసేవాడు. ఆ సేవ నచ్చింది, సేవా గుణం నచ్చింది, ఇక్కడ ధ్యానము నచ్చింది. సో ఇలా ధ్యానము మళ్ళా అక్కడి నుంచి బాబాయ్ సారు, మద్రాస్ నుంచి రాజు సారు, ఇట్లా మన రాఘవేంద్రరావు గారు, మళ్ళా పూజారి వరలక్ష్మి గారు, వీళ్ళంతా సీనియర్ మెడిటేటర్స్ని పిలిపించి క్లాసులు ఇప్పించడం జరిగిందనమాట. ప్రతి సండే అలా ఇప్పిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ అనుభవాలు అవి చెప్తా ఉంటే ఇంత గొప్ప అనుభవాలు ఉన్నాయా, ఇంత గొప్ప శక్తి ఉందా ధ్యానంలో అని మాకు తోచిందనమాట. అప్పుడు కంటిన్యూగా చేయండి, మీరు 41 రోజులు ధ్యానం చేయండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీది ఏదైతే మీ రుగ్మతలు ఉన్నాయో అవన్నీ తొలగించుకోవచ్చు అని చెప్పేవాళ్ళు. సరే, ఇలా జరుగుతూ ఉంది. ఇలా నేను సంకల్పం చేసుకోవడం, ఏదైనా చిన్న చిన్న సంకల్పాలు పెట్టుకోవడం, అవి సక్సెస్ అవ్వడం జరుగుతూ ఉంది. ధ్యానంలోకి వచ్చిన తర్వాత నేను ఏ సంకల్పం పెట్టుకున్నా అది నెరవేరుతూ ఉంది అనమాట. ఏదైనా కానీ ఒక మనం భౌతికంగా మనం ఫలాన్ని సాధించాలనుకుంటే అది అయిపోతుంది. దానికి తగినట్టు ప్రకృతి సహకరించడం, పిల్లలు సహకరించడం, భార్య సహకరించడం, అలా నాకు దిగ్విజయంగా ముందుకు పోతా ఉన్నాం. మనం అనుకున్న కార్యం సక్సెస్ఫుల్గా ముందుకు పోతూ ఉన్నాయన్నమాట. ఆరోగ్యపరంగా అయితే నాకు అంతకుముందుగా బీపీ ఉండేది, బీపీ కంట్రోల్కి వచ్చేసింది. రెగ్యులర్గా చేయడం వల్ల బీపీ నార్మల్గా ఉండి ఈరోజు హ్యాపీగా బీపీ కంట్రోల్గా ఉంది. రెగ్యులర్గా చేస్తున్నాము. ఇట్లా చేసుకుంటూ వచ్చేటప్పుడు మా మిస్సెస్కి గొంతు దగ్గర గడ్డ లాంటిది చిన్న గోలీ సైజులో ఒక చిన్న గడ్డలాగా వచ్చింది, నీరు గడ్డలాగా వచ్చింది. సరే, అది ఉబ్బెత్తుగా పైకి వచ్చేటప్పటికి డాక్టర్ దగ్గరికి పోయి తిరుపతికి పోయి చూపించుకుంటే వాళ్ళు థైరాయిడ్ టెస్టు, క్యాన్సర్ టెస్టు, ఇంకా ఇంకా ఏదేదో అన్ని టెస్టులు ఏం కావాలన్నా అవి చేసి ఒక 5,000కి అన్ని టెస్టులు అయిపోయిన తర్వాత రిజల్ట్ ఏం చెప్పారంటే, ఇది ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలండి, ఇదంతా పిల్లలు పెట్టేస్తుంది, గొంతు చుట్టూ వాపు వచ్చేస్తుంది, ఆపరేషన్ ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పారు. సరే, డాక్టర్ని ఎంత అవుతుంది సార్ అంటే 70,000 అవుతుందండి, మీకు కావాలంటే ఇప్పుడే చేసుకునేట్టుకుంటే ఒక 5,000 తగ్గిస్తామన్నారు. సరే, ఆలోచించుకొని మేము వస్తాం సార్ అని చెప్పి వచ్చేసాము. వచ్చిన తర్వాత ధనమ్మ మదనమ్మ వీళ్ళంతా అడిగితే వీళ్ళు ధ్యానం చేయమన్నాడు సార్, ఫస్ట్ ధ్యానం చేసిన తర్వాత ఖచ్చితంగా అది క్యూర్ అవుతుంది. వీళ్ళు సీనియర్స్ చెప్పడం, నాకు అంతకుముందుకు చాలా అనుభవాలు ఉండడం వల్ల సరే ఆమెకు ఒకే మాట చెప్పాను, ఒకటే ఆపరేషన్ చేసుకుంటావా లేదా ధ్యానం చేసి తగ్గించుకుంటావా అని చెప్పడం జరిగింది. ఆమె నేను ధ్యానమే చేసి తగ్గించుకుంటాను, ఆపరేషన్ వద్దు నాకు అనేసి చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి కంటిన్యూగా ఆమె నేను స్కూల్కి బయలుదేరినప్పటి నుంచి 9 గంటలకు కూర్చుంటే 12 గంటలకు లేచేది, 12 గంటలకు భోంచేసి మళ్ళీ 2కు కూర్చుంటే 4 గంటలకు లేచేది. ఆ విధంగా ఆమెకి అదొక పిచ్చి పట్టినట్టు, అంటే అది పోవాలి, తగ్గిపోవాలి అనే ఒక గట్టి సంకల్పంతో రెగ్యులర్గా నేను వద్దన్నా కాదన్నా రాత్రిలో పడుకోబోయే ముందు కూడా ఎప్పుడు గ్యాప్ దొరికితే అప్పుడు టీవీ కట్టేసింది, సెల్లు కట్టేసింది, ఏమి బాహ్య సంబంధాలు ఏమి లేదు, ఇలా ఉండేదనేది బంధువులకు కూడా ఎవరికి చెప్పలా, చూద్దాం ఇది తగ్గిన తర్వాత చెప్దాం అనేసి అలా రెగ్యులర్గా చేసేసరికి ఆమెకి కొద్ది కొద్దిగా తగ్గడం స్టార్ట్ అయింది. 21 రోజులు దాటుతానే కొద్ది కొద్దిగా తగ్గడం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఉబ్బెత్తుగా మినమినా ఉండేటువంటి గడ్డ మెట్టుగా మెల్లిగా మెత్తబడింది. మెత్తబడేటప్పటికి ఆమె ఇంకా ధైర్యం వచ్చింది. అలా తగ్గుతూ తగ్గుతూ ఒక 40-45 రోజులకి పూర్తిగా లోపలికి వెళ్ళిపోయింది. అంటే పల్లం వచ్చేసింది, గొంతు దగ్గర ఉండే పల్లం యథాప్రకారం వచ్చేసింది. ఈరోజు మళ్ళా తర్వాత పోయి టెస్ట్ చేసుకుంటే ఏమీ లేదు. ఆ లోపల డాక్టర్ 2-3 సార్లు ఫోన్ చేసి, ఏమండి ఇంకా రాలేదు, ఇంకా వస్తాం సార్, వస్తాం సార్, డబ్బులు సరి చేసుకొని వస్తాం సార్ అని, ఇంకా రాము మేము meditation చేసుకుని తగ్గించుకుంటామంటే వాళ్ళ దృష్టిలో అది నమ్మరు కాబట్టి అదంతా మూఢనమ్మకాలు అంటారని వాళ్ళకి అలా చెప్పకుండా వస్తాం సార్, చూసుకొని వస్తాం సార్ అట్లని నెట్టుకుంటూ వచ్చాను. అద్భుతంగా హీల్ అయింది. అసలు ఎలా పోయిందనేది అసలు ఈ రోజు వరకు ఇప్పుడు దగ్గర దగ్గరగా సంవత్సరం రోజులు అవుతా ఉంది. హ్యాపీగా ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. సో అద్భుతమైన ఆ అనుభవం చూసి మా ఫ్రెండ్స్కి అంతా చెప్పేటప్పటికి మా ఫ్రెండ్స్ కూడా చాలామంది, మా క్లోజ్ ఫ్రెండ్ వాళ్ళ మిస్సెస్ మైగ్రేన్ హెడేక్ ఉండింది. న్యూరాలజిస్టుల దగ్గర అంతా తిరిగేసి మాత్రలు పొద్దున్నే సాయంకాలం తింటా ఉన్నారు. మరి నేను చెప్పాను ఈ అనుభవం, మా మిస్సెస్ అనుభవం ఆమెకు చెప్పేటప్పటికి సరే చూద్దామని ఆమె రోజు స్కూల్కి పోయి రావడం, సాయంకాలం వచ్చి 6 గంటలకు కూర్చుందంటే 7-8 వరకు రెగ్యులర్గా చేసేదనమాట. అలా రెగ్యులర్గా చేసిన ఆమె ఈరోజు హ్యాపీగా మైగ్రేన్ హెడేక్ అనేది లేదు. అంతకుముందు ఆమెకి జర్నీ చేస్తుంటే కూడా వామిటింగ్ వచ్చేసేది, తల విపరీతమైన చుట్టేదనమాట, అంత నొప్పి వచ్చేది. అంత నొప్పి వచ్చి ఆమె ఎప్పుడు ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతుందని భయపడేవాళ్ళు ఈరోజు హ్యాపీగా మైగ్రేన్ హెడేక్ లేకుండా వెళ్ళిపోయింది. సో ఇలాంటి అనుభవాలు ఎందుకు చెప్తున్నానంటే ధ్యానం మీద పూర్తి నమ్మకంతో భరోసా, భారం దేవుడి మీద వేసేసి మనం ఆధ్యాత్మికంగా ఎదగాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి అని ఎప్పుడైతే దృఢ సంకల్పంతో మనం కూర్చుంటామో అద్భుతంగా బాడీలో హీలింగ్ జరుగుతూ ఉంది. అందువల్ల 10 మందికి హాస్పిటల్కి పోయి మందులు తిని సైడ్ ఎఫెక్ట్లు తెచ్చుకునే బాధల కన్నా శాశ్వతంగా ప్రకృతి మనకు వరం ఇచ్చేటప్పుడు ప్రకృతిలో ఉంటూ ప్రకృతిని ఆస్వాదిస్తూ ప్రతి మొక్కని, చెట్టుని, జీవుని ప్రేమిస్తూ ప్రతి మనిషిని ప్రేమిస్తూ మన లోపలికి మనం ఎప్పుడైతే ప్రయాణం చేస్తామో మన శరీరంలో ఉండే ప్రతి కణాన్ని మనం thanks చెప్పుకుంటూ నిద్ర లేచింది మొదలు నిద్రపోయే వరకు ప్రతి ఎదురైన ప్రతి సమస్యని యాక్సెప్ట్ చేస్తూ నవ్వుతూ హాయిగా ఆనందంగా ఎప్పుడైతే మనం ఇన్నర్గా ఉంటామో ఆటోమేటిక్గా ఇన్నర్గా కూడా అణువులు, కణాలు, దేహంలో ఉండే అవయవాలు అద్భుతంగా పనిచేసి మనకి సహకరిస్తాయనేది నా పూర్తి నమ్మకం, దృఢ నమ్మకం. ఎందుకంటే అనుభవిస్తూ ఉన్నాం కాబట్టి. అదేవిధంగా అందరూ ధ్యాన మార్గంలోకి వచ్చి పూర్తిగా నమ్మి 100%కి 200% ధ్యానం ఖచ్చితంగా చేయగలిగితే అద్భుతమైన ఫలితాలు వస్తాయని. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం పిరమిడ్ గురించి ఏంటంటే, ఈ త్రినేత్ర పిరమిడ్ నేను 2021 జూన్లో రిటైర్డ్ అయ్యేటప్పటికి అప్పటికి నన్ను సెక్రటరీగా ఎన్నుకుంటారని కూడా నేను ఊహించుకోలేదు. ఎందుకంటే ధ్యానం చేసుకుంటున్నాం, అందరం ఫ్రెండ్లీగా వస్తున్నాం, ఫ్రెండ్లీగా ధ్యానాలు చేసుకుంటున్నాం, వెళ్తున్నాం. మరి నేను రిటైర్డ్ అవుతున్నాను కదా, మనం రిటైర్డ్ అయిన తర్వాత ఏం చేయాలబ్బా, మనం ఎలా టైం పాస్ అవుతుంది, ఎందుకంటే 24 గంటలు ఏ పీరియడ్ ఖాళీగా ఉన్నా ఆ క్లాస్కి వెళ్ళి క్లాస్ చెప్పేవాడిని. అంటే బోర్ అనిపించకుండా పిల్లలతో ఎంజాయ్ చేసేవాడిని. పిల్లలకి మారల్ వాల్యూస్ కథలు చెప్పడం, క్లాసుని ప్రాక్టికల్స్ చేసి చూపించడం, వాళ్ళతో ఆనందంగా గడిపేటువంటి క్షణాలను గుర్తుకు తెచ్చుకుంటే రిటైర్డ్ అయితే మనం ఎలా ఉండగలం ఇంట్లో అనుకునేవాడిని. అలా పదే పదే తలుచుకొని బాధపడేవాడిని, మనకి ఎట్లా అబ్బా ఎట్లా అని. హెడ్ మాస్టర్ని అడిగాను, సార్ నేను రిటైర్డ్ అయిన తర్వాత కూడా నేను మళ్ళీ స్కూల్కి వచ్చి ఫ్రీగా చెప్తాను సార్ అంటే, అయ్యో అంతకన్నా భాగ్యమా, మీరు రండి సార్ అని చెప్పారు అన్నమాట. సరే ఆ సంతోషంలో ఉన్నాను. మరి జూన్ 21 రిటైర్డ్, 30లో రిటైర్డ్ అవుతాం కాబట్టి 21 ఈ పిరమిడ్ మా చేతికి హ్యాండ్ ఓవర్ కావడం, అంత ముందుగా పెండింగ్ నిలిచిపోయినటువంటి ప్రాజెక్టు చేయాలని కమిటీ మెంబర్స్ అంతా దృఢ నిర్ణయంతో ఆయా వాళ్ళ ఇచ్చి స్థలదాతల్ని పర్మిషన్ అడిగి తీసుకొని వాళ్ళు పూర్తి ఆమోదయోగ్యంతో స్టార్ట్ చేయడం, ఆ దానికి సెక్రటరీగా చేయడం, 24 అవర్స్ డ్యూటీ ఇక్కడ సరిపోయిందనమాట. అంటే సేవ చేయడానికి నేను కేటాయించబడ్డాను అని అప్పుడు తెలిసింది నాకు. అంటే నీ డ్యూటీ స్కూల్కు అయిపోయింది, నీకు రిటైర్మెంటు ఇచ్చిన తర్వాత నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు కదా, ఇప్పుడు అప్పుడు పిల్లలకి సేవ చేసినావు, ఇప్పుడు సొసైటీలో పెద్దలకి చేయి. ఈ పెద్దలందరూ వచ్చి కూర్చొని 10 మంది ఒక చోట కూర్చొని మంచి సీనియర్ పిరమిడ్లు రప్పించి వాళ్ళ ద్వారా ధ్యానం పంచు, తర్వాత మీకు తెలిసిన అనుభవాలు వాళ్ళకి పంచు, ఆధ్యాత్మిక ధ్యాన ప్రపంచాని కోసం నువ్వు ముందడుగు వేయాలని ఆ రోజు డిసైడ్ అయిందో ఏమో నాకు తెలియదు. ఎప్పుడు సెక్రటరీగా ఇచ్చారో ఆ రోజు నుంచి కమిటీ సభ్యులంతా నాకు బాగా సహకరించడం, అనుకున్నటువంటి ప్రాజెక్టు అద్భుతంగా 1 year అయ్యేటప్పటికి సక్సెస్ఫుల్గా మధ్యలో పిరమిడ్ మోల్డింగ్ అయిన తర్వాత రెండవసారి patriji గారు వచ్చి అద్భుతంగా పిరమిడ్లో పైన కింగ్ ఛాంబర్లో కూర్చొని మాతో కూడా meditation చేయడం మర్చిపోలేని అనుభవం. ఆయన మళ్ళా ఆయన వచ్చే లోపల మేము పూర్తి చేయాలని జూన్ 21కి పూర్తి చేసేసాము. ఆ పూత పనులు కొద్దిగా టైల్స్ వర్క్ ఉండింది. మరి అప్పుడు జూన్లో 8వ అంతర్జాతీయ యోగా దినోత్సవం పత్రి గారు లడక్, చైనా బార్డర్, జమ్మూ కాశ్మీర్ దగ్గర లడక్కి మమ్మల్ని తీసుకొని పోవడం. అంటే అతను అక్కడ వాళ్ళకి మాట ఇచ్చారంట, మా ధ్యానులతో నేను 400 మందితో లడక్ వస్తాను అని, అక్కడ అంతర్జాతీయ యోగా దినోత్సవం చేర్చుకుందామని వాళ్ళకి మాట ఇచ్చారు. అదేవిధంగా మన శివప్ప సార్ వాళ్ళు బస్సులు అలాట్ చేయడం, ఇక్కడి నుంచి చండీగఢ్కి ట్రైన్లో వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళు 8 బస్సులు పెట్టి 400 మందిని అలా తీసుకొని వస్తే patriji గారు ఆయనతో మేము గడిపిన రోజులు నిజంగా మర్చిపోలేము. అక్కడ కూడా మాకు ధ్యాన ప్రచారం, ధ్యానం గురించి అద్భుతమైన క్లాసులు ఇచ్చాడు. అక్కడ పిరమిడ్లో కూడా meditation చేశాము. ఆ కొండల్లో, హిమాలయ కొండల్లో లో ఆక్సిజన్ లెవెల్స్లో ఆయన వచ్చి అక్కడ ఉండి ఆ రాత్రులు నిద్ర చేసి మాకు క్లాస్ ఇచ్చారు. అది చివరి ప్రయాణం patriji గారితో జీవితంలో మర్చిపోలేనటువంటి ఒక టూర్గా నిలిచిపోయింది. మళ్ళీ వచ్చిన తర్వాత మనకు జూన్ 22 మేము స్టార్ట్ చేయాలనుకున్నాం ఆయన ద్వారా, కానీ ఆయన ద్వారా చేయలేకపోయినాం, ఓపెనింగ్ చేయలేకపోయినాం. పూర్తి అయినప్పటికీ మళ్ళీ స్వర్ణమాల patriji అమ్మగారు వచ్చి రిబ్బన్ కట్ చేశారు. ఆ రోజు నుంచి మేము ఈ పిరమిడ్లో అంచెలంచెలుగా ప్రతి ఆదివారం ఒక సీనియర్ మాస్టర్స్ని రప్పించి క్లాసులు ఇప్పిస్తున్నాం. ప్రతిరోజు సజ్జన సాంగత్యం 4:30 నుంచి 6 వరకు సజ్జన సాంగత్యం స్వాధ్యాయం నిర్వహిస్తూ ఉన్నాం. తర్వాత ఆదివారం ఉచిత భోజనాలు, అన్నదాతలు ముందుకు వచ్చి ప్రతి ఆదివారం క్లాసులకి అన్నదాతలు రావడం, ఇవ్వడం, వాళ్ళకు భోజనాలు పెట్టి సాయంకాలం 6 వరకు క్లాసులు నిర్వహించడం. అదేవిధంగా నేను ధ్యానంలో కూర్చొని ఏదైనా ఒక బొమ్మ చేయాలని సంకల్పం చేసుకుంటే ఆ బొమ్మ అద్భుతంగా రూపుదిద్దుకొని వస్తూ ఉంటుందన్నమాట. ఆ విధంగా పిరమిడ్ లోపల చుట్టుపక్కల వివేకానంద విగ్రహం కానీ, తర్వాత బుద్ధుడి విగ్రహం కానీ అలా చేయడం జరిగింది. అదేవిధంగా ఈశ్వరుని విగ్రహం త్రినేత్ర పిరమిడ్ కాబట్టి త్రినేత్ర పిరమిడ్ త్రినేత్రుని విగ్రహాన్ని చేసి పిరమిడ్ ముందర భాగంలో పెట్టాము. అద్భుతంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ త్రినేత్రాకి నమస్కారం చేసుకొని లోపల పోయేసి meditation కూర్చుంటా ఉంటే ఇదే కదా మన జన్మ లక్ష్యం, ఇది 10 మందికి సేవ చేయడంలో ఉండేటువంటి ఆనందం ఇంకొక దాంట్లో లేదనేసి తెలుసుకోవడం జరిగింది. మరి బ్రహ్మర్షి patriji దూరం అయ్యారు కాబట్టి ఆయన్ని కూడా మన పిరమిడ్లో ఉంచుకుంటే దినాము ఆయన్ని చూసినట్టుంటుంది అని ధ్యానంలో కూర్చొని patriji రూపురేఖల్ని మననం చేసుకొని పదే పదే ఆయన బొమ్మను పరిశీలించడం, ఆయన ముఖ కవళికలు ఎలా ఉన్నాయి, ఆయన డ్రెస్ కోడ్ ఎలా ఉంది, ఆయన ఆశీస్సులు మన పిరమిడ్కి ఇచ్చినట్టు ఉండాలి అని ఊహించి ఆయన బొమ్మను కూడా ఇప్పుడు ప్రస్తుతానికి చేస్తూ ఉన్నాను. అది చక్కగా రావాలని, ఆయన నాలో ప్రవేశించి నా ద్వారా ఇంకా ఎన్నో పనులు మన చుట్టుపక్కల పిరమిడ్కి నా ద్వారా సేవలు అందించాలని, మా పిరమిడ్ని ఇంకా అంచెలంచెలుగా ఎదిగి పుత్తూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ సేవలు అమోఘంగా ఆదర్శంగా 10 కాలాల పాటు నిలవాలని, 10 మందికి మార్గదర్శకంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను sir. Thank you, thank you, thank you, thank you.